హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను పాలకూర పప్పు ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఈ పాలకూర అనేది చాలా హెల్త్కి చాలా మంచిది. ఇందులో ఐరన్, ప్రోటీన్స్, విటమిన్స్ అన్నీ ఉంటాయి, మంచిగా ఉంటుంది. ఇది వారంలో 2 or 3 times అని తినండి, హెల్త్కి చాలా మంచిది. ఇది నేను పాలకూర ఏమో ఇన్స్టామార్ట్లో ఆర్డర్ పెట్టానండి. చూడండి, ఫ్రెష్గానే ఉంది పాలకూర అయితే. దీన్ని మంచిగా నీట్గా కడిగేసుకోండి. కడిగేసుకున్న తర్వాత ఒక 3-4 టైమ్స్ కడుక్కోండి. మొత్తం మట్టి ఏం లేదు కానీ ఎక్కడైనా ఇంకా ఏమైనా డస్ట్ ఉన్నా సరే వచ్చేస్తుంది. ముందుగానే ఆకునే కరెక్ట్ కడుక్కోండి. దీనికేమో ఒక 3 పచ్చిమిరపకాయలు, ఒక ఆనియన్ తీసుకోండి. చూడండి, వాష్ చేసుకోండి. 3-4 టైమ్స్ వాష్ చేసుకున్నాను. వాష్ చేసుకున్న తర్వాత ఇది చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తుంటే అలా చిన్న పీసెస్లా కట్ చేసుకోండి. హెల్త్కి చాలా మంచిదండి. చిన్నపిల్లలైనా పెద్దోళ్ళు అయినా ఎవరైనా తినొచ్చు పాలకూర అనేది. ఇందులో సాల్ట్ మాత్రం చూసుకుంటూ వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ పాలకూరలో కూడా కొంచెం లైట్గా ఉంటుంది కదా సాల్ట్, చూసుకొని వేసుకోండి. కానీ ఆకుకూరలు అనేవి వారంలో మాత్రం డైలీ తిన్నా మంచిదేనండి. ఇంకా తినలేని వాళ్ళు అయితే వారంలో ఒక 2 టైమ్స్ అని తినండి, చాలా మంచిది. చూడండి, చిన్న పీసెస్లా కట్ చేసుకున్నప్పుడు కట్ చేసుకుంటున్నాను. ఇది చిన్న ఎలా కట్ చేసుకున్నా పర్వాలేదండి, ఎందుకంటే మనం కుక్కర్ పెట్టేస్తాం కదా, తొందరగానే వేగిపోద్ది. నేను ఆల్రెడీ పాలకూర ఫ్రై కూడా పెట్టానండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూసినట్లయితే ఒకసారి పాలకూర ఫ్రై రెసిపీ కూడా ఉంటుంది, చూడండి, అది కూడా పెట్టాను. ఈసారి పాలకూర పప్పు చేస్తానండి. ఈ పాలకూరలో నేను కందిపప్పు యాడ్ చేస్తున్నానండి, ఎందుకంటే పెసరపప్పు నా దగ్గర లేదు. కందిపప్పు కన్నా ఇంకా పెసరపప్పు చాలా బాగుంటుంది. ఒకసారి పెసరపప్పు వేసుకొని కూడా ట్రై చేయండి, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది కందిపప్పు కన్నా. కందిపప్పు బాగుంటుంది కానీ ఇంకా పెసరపప్పు ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఒకసారి పెసరపప్పు ఉన్న వాళ్ళైతే పెసరపప్పు కూడా వేసుకోండి. చూడండి, అన్నీ అలా నీట్గా తీసేసుకుంటూ కట్ చేసుకుంటున్నాను. అలాగా మధ్యలో పాలకూర కదండి, ఏవైనా ఇంకా బయట ఆకులు కూడా వచ్చేస్తాయి కదా, చూసుకుంటూ తీసుకొని క్లీన్ చేసుకొని మంచిగా కట్ చేసుకోండి. గడ్డి అలాంటివి ఉంటాయి కదా, ఆ గడ్డితోనే కట్టలు కడతారు కదా, ఇది అలాగే కట్టారు. అవన్నీ తీసేసాను నేను బయటికి. తీసేసి నీట్గా ఆకులన్నీ వాష్ చేసుకొని ఇప్పుడు కట్ చేసుకుంటున్నాను. మరి కట్ చేసిన తర్వాత ఇంకేం వాష్ చేయను, ముందుగానే వాష్ చేసుకున్నాను మంచిగా. చూడండి, వీడియో చూపిస్తున్నాను, అలా కట్ చేసుకోండి. చిన్నగా అయినా పెద్దగా ఎలాగైనా పర్వాలేదు. ఈ కట్ చేసుకున్న తర్వాత ఇక ఆనియన్స్ పచ్చిమిరపకాయలు కట్ చేసుకుంటున్నాను అండి నేను. అవి కూడా కట్ చేసుకోవాలి. అవి పప్పు అన్నీ కలిపి పెట్టేస్తాను అనమాట. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు పాలకూర కట్ చేసుకున్నాను కదా, దీనికేమో టీ గ్లాస్లో హాఫే వేసానండి కందిపప్పు. ఎందుకంటే ఆకుకూర ఎక్కువ పప్పు తక్కువ ఉంటేనే బాగుంటుంది, హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా బాగుంటుంది. దీన్ని నీట్గా వాష్ చేసుకున్నాను ఒక 3-4 టైమ్స్ వాష్ చేసుకొని ఇక ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా కట్ చేసుకున్నానండి. ఈ కందిపప్పులో ఇక ఈ పాలకూర, ఈ ఆనియన్స్, పచ్చిమిర్చి, జీలకర్ర అంతేనండి, వేసుకుంటే సరిపోద్ది.
తర్వాత మొత్తం పప్పు అంతా ఉడికిన తర్వాత అప్పుడు పసుపు యాడ్ చేసుకోండి. ఎందుకంటే విజిల్స్ వచ్చినప్పుడు మనకి బయటకు పొంగిపోద్ది కదా, పైన అంతా ఎల్లో కలర్ అయిపోద్ది. అందుకని తర్వాత పసుపు యాడ్ చేసుకోండి. మీ ఇష్టం, ఎప్పుడైనా యాడ్ చేసుకోండి, పర్వాలేదు. కానీ జీలకర్ర మంచి వేసుకోండి. జీలకర్ర ఫ్లేవర్ చాలా బాగుంటుంది పప్పులో మాత్రం. ఇలా కుక్కర్లో పెట్టుకున్నప్పుడే పప్పు అదే జీలకర్ర వేసుకోండి. చూడండి, కుక్కర్ పై వరకు వచ్చేసింది కదండి పాలకూర, కానీ ఉడికేసరికి <laughs> చాలా తక్కువ అయిపోయింది. నేను ఒక్కటే తీసుకున్నాండి. చూడండి, ఆనియన్స్ కూడా నీట్గా కట్ చేసుకొని వేసుకున్న పచ్చిమిర్చి కూడా. ఇప్పుడు కొంచెం జీలకర్ర వేసుకుంటాను దీనిలోకి, అంతే. మీరు పసుపు యాడ్ చేసుకున్నా పర్వాలేదండి, ఇప్పుడు యాడ్ చేసుకోండి. సాల్ట్ మాత్రం యాడ్ చేయకండి, సాల్ట్ మాత్రం లాస్ట్లో యాడ్ చేసుకోండి, పప్పు అంతా మెత్తగా అయిపోయిన తర్వాత. చూడండి, కుక్కర్ పెట్టుకున్నాను నేను. ఒక 6-7 విజిల్స్ ఉంచండి, మెత్తగా అయిపోవాలి. ఈ పాలకూర పప్పు కాంబినేషన్ మీరేం చేస్తారో చెప్పండి, కామెంట్లో చెప్పండి. నేనైతే కాకరకాయ ఫ్రై చేశానండి, కాకర కారం, అది కూడా వీడియో పెడతాను చూడండి. ఇది పాలకూర పప్పు చేసుకొని నేను కాకరకాయ కారం, కాకరకాయలో కూడా 3 వెరైటీస్ చూపించానండి. ఇది ఒక వెరైటీ అనమాట. ఒకసారి అది కూడా వీడియో పెడతాను చూడండి. దీని కాంబినేషన్ ఫ్రైలు ఏమైనా బాగుంటాయండి. బెండకాయ ఫ్రై, ఆలు ఫ్రై, ఇంకా దొండకాయ ఫ్రై, చిక్కుడుకాయ ఫ్రై, ఏదైనా ఫ్రైస్ బాగుంటాయి. నేను కాకరకాయ కారం చేశాను. చూడండి, సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు పప్పు అంతా మెత్తగా అయిపోయింది. పప్పు చాలా తక్కువ వేసుకున్నాను నేను, ఆకు మాత్రం ఎక్కువ. అలాగే బాగుంటుంది, అలాగే తినండి. పప్పు తక్కువ వేసుకుని ఆకు కొంచెం ఎక్కువ ఉంచుకోండి. దీన్ని మొత్తం మెదిమేసుకోండి. కొంచెం వాటర్ లాగా ఎక్కువ ఉందండి, అందుకే నేను ఒక స్టవ్ మీద పెట్టి ఉడికించుకుంటున్నాను అనమాట. ఎందుకంటే మరీ అంత లూజ్ అయినా బాగోదండి, కొంచెం దగ్గరికి వచ్చేస్తే అప్పుడు టేస్ట్ బాగుంటుంది. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత నేను ఒక స్టవ్ మీద ఒక 10 మినిట్స్లో ఉడికించుకున్నాను దగ్గరికి వచ్చేంత వరకు. వాటర్ తక్కువ వేసుకోండి, అలాగే పర్వాలేదు. ఇంకొంచెం వాటర్ ఎక్కువ అయిపోయాయండి, అందుకే నాకు ఎక్కువ వచ్చింది. కొంచెం అలా ఉడికించుకోండి. వాటర్ ఎక్కువైతే మాత్రం కాసేపు స్టవ్ మీద పెట్టేసి ఉడికించుకోండి. ఎందుకంటే పాలకూరలో కూడా వాటర్ ఉంటుంది కదండి, చూసుకొని వేసుకోండి. ఎందుకంటే నాకు అప్పటికే కుక్కర్ ఫుల్గా అయిపోయింది, విజిల్స్ వస్తాయి లేదని కంగారు అయిపోయి అది కొంచెం వాటర్ ఎక్కువ వేసేసానండి ములిగేంత వరకు. మీరు తక్కువ వేసుకోండి. ఇలా చాలా బాగుంటుందండి ఈ పాలకూర పప్పు మాత్రం. ఏ నాన్ వెజ్ సరిపోదండి ఇలాంటి ఆకుకూరలు వెజిటబుల్స్ దగ్గర. ఎక్కువ వెజిటబుల్స్ ఆకుకూరలు తినండి, హెల్తీగా ఉంటారు కూడా. మనకి ఎక్కడ ఎన్ని విటమిన్లన్నీ మనకు ఆకుకూరలోనే దొరుకుతాయండి. ప్రోటీన్స్ అయినా, విటమిన్స్ అయినా, ఐరన్ అయినా, ఏదైనా సరే మనకు ఆకుకూరలు వెజిటబుల్స్లోనే ఉంటాయి మంచిగా. ఇవే మంచిగా తినండి.
అలా బాగా ఉడికించుకోండి కొంచెం దగ్గర వచ్చేంత వరకు. ఇంకేం లేదండి, ఇది ఉడికిపోయిన తర్వాత ఇక పోపు పెట్టుకోవడమేనే, అంతేనే. ఇంక నేను కారం ఏమి యాడ్ చేయలేదండి, ఎందుకంటే పచ్చిమిర్చి ఆల్రెడీ ఒక 3 వేసుకున్నాను. ఇంకా పోపు వేసినప్పుడు ఎండుమిరపకాయలు వేసుకున్నాను సరిపోద్ది. చాలా ఉడికించుకున్నాక ఉడికించుకున్న తర్వాత వేరే బౌల్లోకి తీసుకున్నాను, అదే వేరే గిన్నెలోకి తీసుకున్నాను. అంతేనండి, దీనికి నేను పోపు వేసుకుంటున్నాను ఇప్పుడు. నేను ఆల్రెడీ కళాయిలు గారెలు చేశానండి. అదే కళాయిలో నేను ఇప్పుడు ఆయిల్ బయటకు తీసేసి కొంచెం ఆయిల్లో పోపు పెట్టేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇక ఆవాలు, జీలకర్ర, ధనియాలు మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న ఇక ఎండుమిరపకాయ, వెల్లుల్లి, అల్లం, కరివేపాకు ఇవన్నీ ఇక వేసుకోవడమే పోపులోకి. మ్యాక్స్ పోపులోకి ఇవే కదండి వేసుకుంటారు. ఇక వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం చిటపటలాడిన ఎండుమిరపకాయలు కూడా వేసుకున్నాను. ఎండుమిరపకాయలు కూడా బాగా ఫ్రై అవ్వాలండి మంచిగా, అవి క్రిస్పీగా ఉంటాయి మనకు ఆ పప్పులో చాలా బాగుంటుంది ఎండుమిరపకాయ అనేది. ఎండుమిరపకాయలు వేసుకుంటూ అన్నం తింటుంటే భలేగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఇప్పుడు మొత్తం అల్లం, వెల్లుల్లి, కరివేపాకు అన్నీ యాడ్ చేసుకున్నాను. మంచిగా ఫ్రై చేసుకోండి. బాగా అల్లం వెల్లుల్లి అంతా మంచిగా ఫ్రై అయిపోవాలండి, పచ్చివాసన ఏం లేకుండా, అప్పుడే బాగుంటుంది. మొత్తం అలాగా ఎక్కడైనా అలా మీరు మంచిగా చేసుకోండి. అంతేనండి, పోపు ఇంక బాగా ఫ్రై అయింది. పప్పు యాడ్ చేసుకోవడం ఇందులో. అంతేనండి, చాలా టేస్టీ అని పప్పు రెడీ అయిపోద్ది మనకి ఇప్పుడు. చాలా ఎన్నిసార్లు చెప్తాను అనుకోకండి, చాలా చాలా మంచిది పాలకూర అనేది, మంచి తినండి. డైజెషన్ అయినా పరంగా బాగుంటుంది. పిల్లలకు కూడా పెట్టండి. పిల్లలకి పాలకూర, మెంతికూర, చుక్కకూర, తోటకూర అన్నీ పెట్టండి, అన్నీ మంచివే పిల్లలకి. వెజిటేబుల్స్, సొరకాయ, బీరకాయ అన్నీ అలాంటివన్నీ పెట్టండి. అంతేనండి, పోపు మంచిగా వేగిపోయిన తర్వాత ఇక పప్పు యాడ్ చేసుకోవడమేనా మనం. ఇక చూడండి, మంచిగా వేపు సిమ్లోనే పెట్టుకోండి, హైలో మాత్రం మాడిపోతుంది తొందరగా. సిమ్లో పెట్టి అలా ఫ్రై చేసుకోండి. పప్పు వేసే ముందు కొంచెం హైలో పెట్టుకోండి. పప్పు వేసే ముందు హైలో పెట్టకండి, సారీ. పప్పు వేస్తామన్నప్పుడు కొంచెం సిమ్లో పెట్టండి, ఎందుకంటే మొఖం మీదకి వచ్చేస్తుంది. చూడండి, వేస్తున్నాను పప్పు ఇప్పుడు యాడ్ చేసుకుంటున్నాను నేను. అంతేనండి. ఇక పప్పు వేసిన తర్వాత మాత్రం ఎక్కువసేపు ఉడికించుకోకండి, అప్పుడు మనకి ఆ పోపు అంత స్మెల్ అంతా పోతుంది, అంటే ఆ ఫ్లేవర్ అంతా మనకు అంత అనిపించదు. పప్పు వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. పప్పు వేసిన వెంటనే ఉడికించుకోకండి, ముందే ఉడికించుకోండి. పోపు వేసిన తర్వాత మాత్రం ఉడికించుకోకండి, టేస్ట్ మారిపోద్ది. చూడండి, మంచిగా మిక్స్ చేసుకోండి. అంతేనండి. నేను చేసే ఈ పాలకూర పప్పు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమైనా రెసిపీస్ కావాలన్నా కామెంట్లో చెప్పండి.
అంతేనండి. ఇంకా మీరేం చేసుకుంటారో కూడా నాకు కామెంట్లో పెట్టండి. మీరే స్టైల్స్లో కూడా చేస్తారేమో నాకు చెప్పండి. Thank you for watching. Bye bye.